ఇంట్లో పనేమో కానీ మార్నింగ్ లేవగానే మా వారికైతే బ్రష్ చేసుకోగానే టీ ఇవ్వకపోతే ఏమైంది టీ కాలేదా, టీ కాలేదా అని చెప్పేసి అంటానే ఉంటారనమాట. మొత్తానికైతే ఇంకా ఇంట్లో పనేమో కానీ ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా మా వారికైతే టీ అయితే పెట్టేశాను. తర్వాత అయితే కుక్కర్లో పప్పు తోటకూర అయితే పెట్టేశాను. ఇదిగోండి అప్పటిలోపు అయితే టీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ అయితే వెంటనే ఇచ్చేసేయాలి. టీ ఇవ్వకపోతే ఇంకా చెప్తానే ఉంటారనమాట, టీ కాలేదా టీ కాలేదా అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. అందుకని టీ అయితే ఇచ్చేసి మిగతా పనులు అయితే తర్వాత చేసేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. మా వారైతే బాగా టీకి అయితే అడిక్ట్ అయిపోయారు అనమాట. అయితే మార్నింగ్ ఈవినింగ్ తాగుతారు. ఇంట్లో ఉంటే మాత్రం ఆఫ్టర్నూన్ అంటే ఇంకే టైం ఇచ్చినా కూడా తాగుతారనమాట. టీ తాగను అని చెప్పేసి ఎప్పుడు కానీ రివర్స్ ఇవ్వరనమాట. ఇప్పుడు ఇచ్చిన టీ తాగుతారు. ఇంకా వింటర్ సీజన్లో అయితే మరీను అనమాట. ఒక డేకి 10-15 టైమ్స్ అయినా తాగుతారు. కానీ నేనైతే అంతగా ఇవ్వనులేండి. టీ మరీ అంతగా తాగొద్దని చెప్పేసి చాలా వరకు తగ్గించేసాను తనకి. నా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా. అంతకుముందు చాలా తాగేవారంట. కానీ మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే చాలా వరకు తగ్గించేసాను. మీలో కూడా మీ ఇంట్లో కూడా ఎవరైనా టీకి ఇంత అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు లేదా కామెంట్.